అందరికీ నమస్కారం అండి. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు జనన మరణ చక్రంలో నుంచి విడిపడే ప్రయత్నం చేద్దామని సృష్టి చక్రానికి ఉన్న ఆ గొప్పతనం కాస్త తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మరింత బాగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సృష్టి చక్రం అంటే అది కాలచక్రమేనండి. ఆ కాలచక్రానికి ఉన్న గొప్పతనం ఇప్పుడు తెలుసుకుందాం మనం. కాలచక్రము అంటే మనం చేసే ప్రతి పని ఏ కాలంలో చేసినా అది ఆ కాలంలో అది నిర్ణీతం చేసుకుంటుంది. మనం మంచి చేస్తే మంచి తిరిగి ఇస్తుందన్నాం కదా ముందు వీడియోలో. అలాగా ఆ కాలము మనం ఏది చేస్తే ఆ కాలంలో తిరిగి అదే కాలానికి మనకు మంచి తిరిగి ఇవ్వచ్చు. అలాగే మనం ఏది చెడ్డ చేస్తే ఆ కాలంలో తిరిగి అదే కాలానికి చెడ్డ ఇవ్వచ్చు. అంటే ఈ జన్మలో చేసినది మరుజన్మ కాలానికి అప్పుడు ఇవ్వవచ్చు, లేదా ఈ జన్మలో చేసినది ఈ జన్మలోనే ఇవ్వవచ్చు. అది మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది అంటారు కదా, ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. కాలచక్రము అంటే మనకి ఉదాహరణకి అర్థం కావాలి అంటే మనకు ఉదాహరణ ఈ మహాభారతంలో కానీ భగవద్గీతలో కానీ శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్న ఈ కాలచక్రం, అదే ఆయన విష్ణు చక్రం లాగా వేస్తాడు అని అంటారు కదా. ఆ విధంగా ఆయన ఆ చక్రాన్ని ధరించడము అంటే ఆ కాలచక్రాన్నేనండి ధరించడము. ఆ కాలచక్రము ఆయన ధరించడము అంటే కాలాన్ని ఆయన ఎంతో మేధా సంపత్తితో ఆయన కాలాన్ని పట్టి ఉంటారు అని అర్థం అన్నమాట. మీరు ఇక్కడ మహాభారతం సీరియల్ మా టీవీలో ఛానల్లో కానీ చూసి ఉంటే మీకు అది బాగా అర్థమై ఉంటుందండి. ఇంకా సినిమాలో కానీ మహాభారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుడి వధ అనే సంఘటన ఉంటుంది కదా, ఆ ఘట్టం అది మీరు చూసి ఉంటే ఇప్పుడు మనం ఆ ఉదాహరణ చెప్పుకుంటాం కాబట్టి అది ఇప్పుడు అర్థం అవడానికి కొంచెం బాగుంటుందండి మనకు చెప్పుకోవడానికి. ఇక్కడ మహాభారతం సీరియల్లో అయితే పాండవులు, ధర్మరాజు, ద్రౌపది వారు రాజసూయ యాగం చేసినప్పుడు పెద్దలను, గురువులను అందరినీ ఆహ్వానించి అక్కడ ఏర్పాటు చేసి ఉంటారు కదండి ఒక సభ. అక్కడ శ్రీకృష్ణుడికి ప్రథమార్ఘ్యము, అదే అగ్రపూజ చేయడం లాగా వారు చెప్పుకుంటారు కదా. అప్పుడు శిశుపాలుడు శ్రీకృష్ణుణ్ణి హేళనగా చేసి మాట్లాడతాడు కదా. ఆ ఘట్టం మనకి సీరియల్లో చూసే ఉంటాము. అది ఒక ఉదాహరణగా మనము ఇప్పుడు చెప్పుకుందాము. శ్రీకృష్ణుడికి ధర్మరాజు వారు మొదట అర్ఘ్యాన్ని ఇస్తారు అని అంటే శిశుపాలుడు వచ్చి అతనికి ఏమి అర్హత ఉంది, అతడు ఎందులో సరిపోతాడు, అతను అలా కాదు ఇలా కాదు అని వేరే వేరే మాటలన్నీ అంటాడు ఆయన. అలా అన్నప్పుడు శ్రీకృష్ణుడు చూస్తూ ఊరికే ఉంటాడు అలా ఆయన. ఈ శిశుపాలుడికి ఈ 100 తప్పులు చేస్తే అక్కడికి పుణ్యం అయిపోతుంది, పాపము అక్కడికి పండుతుంది అని ఆయన ఒక లెక్క చెప్పి ఉంటారు కదా మనం చూసినప్పుడు అక్కడ సీరియల్లో. అలా ఒక్కొక్కటి ఆయన ఏదైతే అంటూ ఉంటాడో, హేళన మాటలు అంటూ ఉంటాడో, దూషించుతూ ఉంటాడు కదా, అలా ఒక్కొక్క పదానికి ఆయన లెక్క పెడుతూ ఉంటారు శ్రీకృష్ణుడు. అయితే లెక్క పెట్టడం అంటే అక్కడ ఆయన ఏమి గమనించుతూ ఉంటారు అని మనం ఇక్కడ బాగా ఆలోచించితే, అతను ఆ సమయంలో అలా దూషించే సమయాన్ని పుణ్యఫలం వల్ల అతను ఆ స్థాయిలో ఉన్నాడు, ఇప్పుడు దూషించటానికి అంటే తిడుతూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు శ్రీకృష్ణుడు అన్నమాట. ఇలా ఆ పుణ్యఫలం ఉంది, మనం ఊరికే ఉండాలి ఈ కాలంలో, ఈ సమయంలో చూస్తూ ఉండాలి అని ఆయన గమనించుతూ ఉంటాడనమాట. అంటే ఆ ఏదైతే దూషణ జరుగుతుందో ఆ పాపము జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ దూషణ వల్ల అంటే ఆయన తిడుతూ ఉంటారు కదా, ఏ వాక్ అయితే దాన్ని వ్యర్థంగా మారుస్తున్నాడు అతడని దానికి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. ఒకవైపు పుణ్యం తరుగుతూ ఉంటుంది, ఒకవైపు పాపం పెరుగుతూ ఉంటుందన్నమాట. దాన్ని ఆయన కాలానికి విడిచి చూస్తూ ఉంటాడనమాట.
ఏ విధంగా అహంకారంతో ఈ కాలము నాది అని విర్రవీగుతూ ఉంటాం కదా మనం, ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అటు అయినా మనమే, ఇటు అయినా మనమే అని మనం అర్థం చేసుకుని ఆ స్థానంలోకి వెళ్ళి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే అది అర్థం అవడానికి మనకు వీలుంటుందండి. అలా శ్రీకృష్ణుడు గమనించుతూ ఉంటాడు కదా మనం చూసినప్పుడు, అక్కడ ఆయన దూషణ చేస్తూనే ఉంటాడు. చిట్ట చివరికి అన్నీ దూషణ అంతా పూర్తయిన తర్వాత ఇక నీ సమయం అయిపోయింది శిశుపాల అని శ్రీకృష్ణుడు ఆ విష్ణు చక్రం అనేది, సుదర్శన చక్రం అనేది వదులుతాడు కదా, అది మనం చూస్తాము. అప్పుడు అతని శిరస్సు అనేది ఖండించుతుంది కదా ఆ చక్రం అనేది, అది మనం బాగా గమనించుతాం కదా అక్కడ. అయితే ఇక్కడ మనం బాగా అర్థం చేసుకునే విషయం ఏమిటంటే, ఆ సుదర్శన చక్రము, ఆ కాలచక్రము ఆ శిరస్సును ఖండించింది కాబట్టి ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే, ఏదైతే వాక్కుతో అహంకారంతో నేను అనే శిరస్సు అహంకారం ఉంటుంది కదా, ఆ అహంకారాన్ని తీసివేయడంలాగా మనం అర్థం చేసుకోవాలి. అంటే అక్కడ ఆయన సుదర్శన చక్రంతో కాలచక్రంతో అతని శిరస్సు ఖండించడం అయితే మనం చూస్తాము. కానీ మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కాలానికి మనం ఎవరైనా ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా మనకు అనుభవాలు అయితే ఉంటాయి కదా, ఫంక్షన్లకి వెళ్ళే వాళ్ళ వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు అవి అందరికీ జరగాలని రూల్ ఏం లేదు, ఎవరికి అనుభవం అయి ఉంటే వారికి బాగా అర్థమవుతుంది అన్నమాట ఈ సంఘటనలు. అవమానించడము, ఏదైనా మాటలు అంటూ ఉంటారు కదా, చలోక్తులు ఇవి విసరడము, ఊరికే ఉంటాము మనం, కానీ వాళ్ళు అంటూ ఉంటారు కదా. కానీ మనం గౌరవించాలి అనే మాట మీద ఉండాలి, వారిని మనం తిరిగి ఏమీ అనకూడదనే మన గౌరవ భావనతో మనం అలానే ఉంటాము. మనం అలా ఉండడం అనేది వారు అంటూనే ఉంటారు, ఏదైనా పెద్దవారు కానీ ఏదైనా కానీ అంటూ ఉంటారు, మనం అనకూడదు అని అంటే ఇది మామూలు విషయమేనండి. కానీ అది చక్రంలో వారు అంటూ ఉంటారు, మనం పడుతూ ఉంటాము, మనం బాధపడుతూ ఉంటే ఇలా సరిపోతుందా? కాదు కదా. దాని అర్థం మనం తెలుసుకుంటే ఈ అహంకార భావనతోనే అంటూ ఉంటారు తెలియక, ఈ స్థితి తెలియకనే వారు అంటూ ఉంటారు. ఈ ఈ కాలచక్ర విలువ వారికి తెలియదు. మనం తెలుసుకున్నాము. మనం తెలుసుకున్నప్పుడు అది తిరిగి ఇస్తుంది, తప్పక ఇస్తుంది. ఈ కాలచక్రం గొప్పతనమే అది కదండి, తిరిగి ఇస్తుంది. అది మనం తెలుసుకుని ఊరికే చూస్తూ ఉంటే, కాలానికి విడిచిపెడితే మనం ఆ విషయాన్ని అంటే అననివ్వండి, ఏమీ కాదు. ఇప్పుడు పుణ్యఫలం ఉంది, వాళ్ళు అనగలుగుతున్నారు, మనం పడుతున్నాము, అంతవరకే తీసుకోవాలి మనం. నన్ను అంటున్నారు, నన్ను బాధ పెడుతున్నారని మనం కూడా బాధపడితే మనం కూడా ఈ చక్రంలో, వాళ్ళు చక్రంలోనే తిరుగుతారు, మనం కూడా చక్రంలోనే తిరుగుతామన్నమాట. అలా కాకుండా అది అహంకారంతో చేస్తున్నారు, తెలియక చేస్తున్నారు. మనలాగా వాళ్ళు కూడా ఒకరోజు తెలుసుకోవాల్సిన ఒక రోజు వస్తుంది. ఈ జన్మ కావచ్చు, మరో జన్మ కావచ్చు. వారు అంటూనే ఉంటారు, తెలియనన్నాళ్ళు అంటూనే ఉంటారు. తెలిసే రోజు ఒకరోజు వస్తుంది అని మనకు తెలిసిన తర్వాత వాళ్ళు అంటున్నా మనకు బాధ వేయదు. ఆ బాధ వేయని స్థితే మనం ఆ శ్రీకృష్ణుడి స్థితిని మనం తెలుసుకోవాలి. అలా తెలిసి శ్రీకృష్ణుడు చూస్తూ ఊరికే ఉంటారన్నమాట. అలా మనం ఆ స్థితి తెలుసుకుంటే వారు కూడా మనలాగా ఒకరోజు తెలుసుకోవాలి. మనం ఏదైతే ఇప్పుడు బాధలు పడి ఆ తెలుసుకునే స్థాయికి చేరుకున్నాం కదా, అలానే వారు కూడా ఒకరోజు దైవాన్ని చేరుకోవాలి అని బాధపడే ఒకరోజు వస్తుంది. ఇవాళ ఇలా మాట్లాడుతున్నారు కానీ అలా తెలుసుకుని ఒకరోజు వస్తుంది అని మనం చూస్తూ బాధ లేని స్థాయిలో మనం ఉంటే, ఆ చూస్తూ ఆ కాలంలో మనం అలా ఉండగలిగితే ఆ కాలాన్ని మనం పట్టుకున్నట్లేనండి. అదే మనం కూడా శ్రీకృష్ణుడు అవ్వడం లాగా మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. అలా మనం నిజంగా శ్రీకృష్ణుడి అంతటి వారం అవుతామా అని అంటే మీకు మీరే పరిశీలించుకోండి. వాళ్ళు అన్నారు, మనం పడ్డాము, బాధపడ్డాము. బాధపడే స్థితిలో ఉండకండి. తెలుసుకుని దాని విషయాలు లోతుపాతులు అన్నీ తెలుసుకుని ఆ విషయాలను మనం పరిశీలన చేసి అవి తెలుసుకుని ఆ స్థాయికి చేరితే ఖచ్చితంగా ఆ స్థాయి శ్రీకృష్ణుడి స్థాయిలోకి మనం వెళ్ళొచ్చు. ఆయన అనుగ్రహం పొంది అంతటి వారమే అవ్వచ్చు. ఆ కాలచక్రంలో నుంచి తప్పుకునే మార్గం ఇలా ఉంటుందని మనం గ్రహించినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, లేదా చాలా ఆనందంగా ఉంటుంది. సంతోషం అంటే చిన్ని చిన్నిటివే కదండి. ఆనందం అంటే ఎప్పటికీ శాశ్వతంగా ఉండేదే, ఎప్పుడూ ఉండేదే.
ఇక్కడ శ్రీకృష్ణుడు ఈ సుదర్శన చక్రం విడిచి తిరిగి మళ్ళా ఒడుపుగా పట్టుకున్నాడు అని అంటారు కదా, ఆ విషయం గురించి మనం కొంచెం మాట్లాడుకుందాం. ఈ పట్టుకోవడం అనేది ఏమిటంటే, దీన్ని మనకెలా అన్వయించుకోవాలి అని అంటే, మనం ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఇతరులను మనం ఏదైనా అన్నప్పుడు, వాళ్ళు మనల్ని తిరిగి అన్నప్పుడు, వారు అన్నది మన మనసుకు తీసుకుని అది బాధ కలిగితే అది ఆ సుదర్శన చక్రం మనకి కోసుకుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఆ అన్నది ఆ బాధ మనం తీసుకోకపోతే ఆ చక్రం అనేది మనకు కోసుకోకుండా ఉంది అని తెలుసుకోవచ్చు. అది కోయనట్టే మనకు. అలా బాధ కలగకపోతే అదే ఒడుపుగా పట్టుకున్నట్టు చక్రాన్ని. అదే శ్రీకృష్ణుడు ఒడుపుగా పట్టుకున్నాడు అంటే ఆయన ఆ బాధని తీసుకోడు అని అర్థం ఇక్కడ. అలా మనకు ఆ ఒడుపుతనం అనేది మనకు రాదండి. ఈ కాలంలో ఒకరిని మనం కోయడము లేదా మనం కోయించుకోవడం అంటే ఈ కాలచక్రంలో కాలంతో అన్నమాట. అంటే మాటలు అంటాం కదా, వాటితో అని అర్థం చేసుకోవాలి మనం. ఆ కాలంతో ఒకరిని కోయడము లేదా మనం కోసేలా చేసుకోవడం అని అర్థం చేసుకోవాలి. అలా బాధ పుచ్చుకున్న నాళ్ళు మనం ఒడుపుగా పట్టుకోవడం రాలేదని అర్థం చేసుకోవాలి. ఆ బాధ లేదు మనకు అని అంటే మనకు ఆ స్థాయి వచ్చింది, మనకు పట్టుకోవడం వచ్చింది ఆ కాలచక్రాన్ని అని అర్థం చేసుకోవచ్చు మనం. మనకు బాధ కలగకపోతే మనకు అర్థమైపోతుంది అప్పుడు. ఇలా అనడము అనిపించుకోవడము ఇవన్నీ మామూలే కదా అని అనుకుంటారు. కానీ దానికి అతీతంగా వెళ్ళినప్పుడే మనం ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.